ఏమన్నా ఎంత చెప్తున్నావునా? ఎంత చెప్తున్నారన్నా? ఎంత చెప్తున్నారు?
పద్నాలుగున్నర వెయ్యి.
పోతా? ఇవి ఎంత చెప్తున్నారన్నా మేకల జత?
ఇటబా అదే ఇటబా.
ఏమ్మా ఎంత చెప్తున్నావు అమ్మా?
జత ఎన్ని?
ఇవన్నీ ఎంత చెప్తున్నావు జత?
నీకు ఎన్ని కావాలి సార్?
యూట్యూబ్లో పెడుతున్నాలేమ్మా.
జత ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు పోతులా? సొంత లేకపోతే అమ్ముకునే దానికి వచ్చావా?
తెచ్చుకుని అమ్ముకోవడానికి.
ఎప్పుడు ఇదే వ్యాపారమేనా? నెంబర్ చెప్పు.
తొమ్మిది నాలుగు తొమ్మిది మూడు ఒకటి ఏడు సున్నా రెండు మూడు ఆరు.
ఏ ఊరు?
చేవూరు.
చెవురా. నీకాడ ఎవరైనా ఫోన్ చేస్తే కావాలంటే వాళ్ళకి పంపించగలవు. ఎంత చెప్తున్నావు పెద్దనా? ఎంత చెప్తున్నారు? పద్నాలుగున్నర. పోతులు అన్నీ
అన్నీ పోతున్నాను.
పద్నాలుగున్నర చెప్తున్నారు. చెప్పిన రేటు ఫైనల్ కాదు, బేరం ఉంటుంది. మీ నెంబర్ ఏమన్నదా? మీ సొంతయా లేకపోతే మారు బేరం అమ్ముకునే వాళ్ళే మీరు?
మేర బారు అన్న.
అమ్ముకునే నెంబర్ చెప్పు నీదైతే.
Double nine double six eight nine five two six two twelve.
ఏ ఊరు? చిట్టువేలా? ఆడ నుంచి వచ్చిన ఎడక
అవునా బండి
బండిలో వచ్చారు. ఎవరైనా కావాలంటే ఆ ఏరియాలో మీరు మీ కాడ ఎప్పుడు ఉంటాయి స్టాకు?
స్టాక్ ఉంది.
మేకపోతులన్నా పొట్టేలు కూడా పెడతారా?
పొట్టేళ్ళు ఉంటాయి, మేకపోతలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి.
ఏం తమ్ముడు ఎంత చెప్తున్నావు తమ్ముడు? ఎంత చెప్తున్నారా? మేక మామూలుగా యూట్యూబ్లో పెడుతున్నారా చెప్పు ఎంత రేటు?
జత ఇరవై మూడు.
సూడియా ఒట్టియేనా? ఇగో పెద్ద పిల్ల ఎంత చెప్తున్నావా? ఎంత చెప్తున్నావు పిల్ల?
మీరు మా కాడ మాటలు చెప్పించుకునేది ఈటీవీకి పెట్టేదా?
పెడితే ఏమైనా నీకు?
ఈటీవీ పెట్టేది మేము పల్లి లేకపోతే అంత దొడ్లు కూడా వాళ్ళు దొడ్లు కాడ నాలుగు వేలు ఐదు వేలు అంటారు. పోండి అదేం పని.
నువ్వు చెప్పే రేటే కదా వాళ్ళు చెప్పేదే. ఏమైనా ఎంత చెప్తున్నావునా? అన్నారు పోతా
పోతున్నా.
యూట్యూబ్లో పెడతా.
ఇరవై ఐదు వేలకి ఎంత వస్తాయి నాయన? నేను చెప్తున్నాను ఏంటన్నా మళ్ళా
ఏమన్నా ఎంత చెప్తున్నావునా? ఎంత చెప్తున్నారా?
జత ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు వేలా? సూడియా ఒట్టియా?
చూడ
సూడియా ఒట్టియానా?
ఉచ్చివేనా?
సూడియా ఒట్టియే.
ఉచ్చివి. ఓ ఎంత చేసుకుంటారు? నేను ఒక మొక్క
ఇదిగోండి గొప్ప భారీ మేకలు ఉన్నాడా. సైజులు పెద్ద సైజులు, బాగా జంబోలు చూడండి ఎంత అవుతుందో. హైట్ చూడండి, నా నడుము నా నడుము దగ్గరకు వచ్చిన. అన్నా ఎంత చెప్తున్నావు అన్నా?
మూడు అరవై ఐదు వేలు చెప్పిన.
మూడు మేకలు అరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఎంత చెప్తున్నావు అన్నా? ఎంత చెప్తున్నావు అన్నా?
అయ్యా నేను పదిహేను వేలు చెప్తున్నా.
పదిహేను వేల జత. మీ సొంతయా లేకపోతే మారు బేరమా? పెద్దనా ఎంత ఎంత చెప్తున్నారు అయ్యా? ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నా పెద్దనా?
కావాలా?
మామూలు యూట్యూబ్లో పెడుతున్నాలే, యూట్యూబ్లో పెడతాలే కానీ ఏం మాత్రం చెప్తున్నావు?
ఇక ఇరవై వేలు చెప్తున్నాను.
జత అన్ని సూడి పిల్లలు ఉన్నాయా ఒకటి?
ఈ పిల్లలు లేవు, వచ్చే మేకలు గొప్పవి కదా.
గొప్ప ఎంత? ఇరవై వేల. ఏ ఊరు మీది?
మరి కారింపల్లి.
నంబర్ చెప్పు ఉంటే.
ఫోన్ నెంబరా? ఏమి
ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు నీకు.
నా నెంబర్ తెలియదు, కొడుకు.
నంబర్ నాకు కూడా తెలియదు పెద్ద. ఏ ఊరు అయితే?
కారింపల్లి.
ఎక్కడది?
అది
అచ్చా, చిట్వేల్ సైడు, రాజంపేట రూటు.
రాజంపేట చెప్పు.
పెద్ద ఇరవై వేలు చెప్తున్నాడు జత. ఏం చెప్తున్నావు తమ్ముడు?
ముప్పై రెండు వేలు చెప్పి.
పోతులన్నీ ముప్పై రెండు వేలు చెప్తున్నారు జత. అయ్యి
ఈ ఇరవై ఒకటి చెప్పి.
ఇరవై ఇరవై.
ఏమన్నా ఎంత చెప్తున్నారన్నా? ఎంత చెప్తున్నారు పెద్దనా? చెప్పు, యూట్యూబ్లో పెడుతున్నారు చెప్పు.
పదహారున్నర చెప్తున్నానా?
పదహారున్నర. ఏ ఊరు మీది?
పోలాపల్లి.
ఓ నెంబర్ ఉందా ఏమన్నా?
నెంబర్ నోటీలు లేదు నాకు,
నీ నెంబర్ ఉంటే చెప్పు యూట్యూబ్లో.
నోటీలు లేదు నెంబర్ ఏముంది కానీ నోటీలు లేదు.
ఉంటే లేదా?
నాతో లోటెడ్.
నీకుందా చెప్పు.
ఏడు సున్నా మూడు ఆరు మూడు ఏడు ఆరు సున్నా ఏడు నాలుగు.
ఏం పేరా?
అనిల్ కుమార్,
ఏ ఊరు?
పోలోపల్లి,
పోలోపల్లి. ఎక్కడదే?
చిట్వేలు పక్క.
చిట్వేల్ సైడా? సరే సరే. ఏమన్నా ఎంత చెప్తున్నారన్నా?
నేను పదిన్నర ఒకటి చెప్తున్నాడు, పన్నెండు వేలు ఒకటి చెప్తున్నాడు.
అంటే ఒక్కోటి ఒక్కోటే అంటే జత ఇరవై వేలు అట. జత ఇరవై వేలు చెప్తున్నారు చూడండి. ఈ మేకలు చూడండి, ఇరవై వేలు అంటే ఫైనల్ కాదు, మీకు వచ్చి మాట్లాడుకోవచ్చు. ఏమన్నా ఎంత చెప్తున్నారన్నయ్యా? పోతులా?